Hello everyone, hi అందరికీ కూడా welcome to our channel Ganapathi properties. నేను మీ ముంగటికి కొంపల్లిలోని రీసేల్ 2 BHK flat అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. మనకి గ్రీన్ పార్క్ ఆర్కేడ్ వెంచర్లో ఉంటుంది. ఈ వెంచర్ మంచి HMDA RERA approval venture అండి. మనకి టోటల్గా వచ్చేసి 1140 SFT ఉంటుంది. దీని ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెంచర్ వచ్చేసి NH 44 హైవేకి టచ్ అయి ఉంటుంది. మనకి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లోని ఈ ఫ్లాట్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎవరైతే హైదరాబాద్కి నియరెస్ట్గా ఉండాలనుకునే వారు ఈ 2 BHK flat తీసుకోవచ్చు. ఇందులో ఫర్నిచర్ ఫుల్లీ వర్క్ అయితే కంప్లీట్ చేశారు. ఇంటీరియర్ వర్క్ చాలా సూపర్గా ఉంది. మనకి గ్రౌండ్లో కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి ఈ ఫ్లాట్ కొనాలనుకునే వాళ్ళకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఫ్లాట్ 10 ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి బోయింపల్లి నుండి ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ దుల్లపల్లి నుండి ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ నుండి ఓన్లీ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ఏదైనా ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో అమ్మాలనుకుంటే మా డిజిటల్ మార్కెటింగ్ ఛానల్స్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. ఈ 2 BHK ఫ్లాట్లో చాలా పీస్ఫుల్గా ఓపెన్గా రూమ్స్ అయితే వచ్చాయి. అయితే ఈ కొంపల్లిలో చాలా డిమాండ్ ఏరియా అండి. చాలా డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. అయితే కొంపల్లి చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మనకి IT హబ్కి నియర్ బైగా ఈ అపార్ట్మెంట్ అనేది ఉంటుంది. హైదరాబాద్కి నియరెస్ట్గా ఈ కొంపల్లి అనేది ఉంటుంది. మనకి ఎవరైనా హైదరాబాద్ దూరం నుంచి లాంగ్ అవుతుందంటే మాకు హైదరాబాద్కి నియరెస్ట్గా ఫ్లాట్స్ కావాలంటే ఈ ఫ్లాట్ అనేది కొనొచ్చు. ఎందుకంటే మనం ఈ కొంపల్లి నుండి హైదరాబాద్కి షార్ట్ టైంలో వెళ్ళిపోతాము, తక్కువ టైంలో వెళ్ళిపోతాము హైదరాబాద్కి. అయితే ఈ ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి టోటల్ అమౌంట్ గంప గుత్తలేక 59 lakhs చెప్తున్నారు, 59 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది స్లైట్లీగా. మీకు ఏమైనా డౌట్ ఉంటే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాము, ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు అడగవచ్చు. అండ్ డాక్యుమెంట్స్ గిట్ట పంపిస్తాడు. Do like and subscribe. Thank you all.